ఇప్పుడు డైరీ ఫామ్లో ఏంటంటే అండి, పెట్టంగానే రాదండి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి దీన్ని పాలు విండాలి, మళ్ళీ అది దానికి ఉన్న పిల్లని బతికించుకోవాలి. ఆ పిల్లది కూడా మనకు సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచితే దానికి లక్షన్నర లక్ష రూపాయలు దానికి వస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఇన్నప్పుడు వస్తుంది. ఫస్ట్ టైం దేంగానే ఏంటంటే మనకు రొటేషన్ వరకే వెళ్ళిపోతుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కన ఉన్నది Gouse pasha గారు. వీరి దగ్గర మనం ఇంతకుముందు mnr dairy farm నుంచి గేదెలకు సంబంధించిన వీడియో ఒకటి చేసినాం, గిరావులకు సంబంధించిన వీడియో కూడా ఒకటి చేసినాం. కాకపోతే గేదెల వీడియోలో మనకు చెప్పింది ఏంటంటే రొటేషన్ పద్ధతిలో మేము గేదెలు తెస్తుంటాము, తేవడం వల్ల మాకు ఒకటే రకంగా పాలు పోస్తుంటాం మేము ఎప్పుడు, కాబట్టి మాకు కొంత ఇబ్బంది లేకుండా బాగుంటుంది అనేది మనకు ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఈ సైడ్ ఉన్న ఈ సైడ్ ఉన్న గేదెలు ఈ రెండు మూడు రోజుల క్రితం వీటిని తీసుకొచ్చినానని చెప్పడం జరిగింది. అసలు ఈ గేదెలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండు, ఎంత కాస్ట్ పడ్డది, ఎన్ని లీటర్ల పాలిస్తుంది, అసలు వీటిని ఎలా సెలెక్ట్ చేసుకున్నాడు అనే విషయాలు మనకు Gouse pasha గారు ఈ వీడియోలో తెలియజేస్తారు. పూర్తి వివరాలు వారి ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Gouse pasha గారు.
నమస్తే మల్లేష్ అన్న.
ఇంతకుముందు మనము వీడియోలు చేసినాం కదా, ఒకటి గిరి ఆవుల గురించి, రెండు బఫెలోస్ గురించి చేసినాం.
అవును
దాంట్లో మీరు రొటేషన్ పద్ధతిన నేను గేదెలు తీసుకొస్తుంటా అని చెప్పారు.
అవును
మీరు ఈ మధ్యకాలంలో ఇవి తీసుకొచ్చారు కదా, ఏ విధంగా సెలెక్ట్ చేసుకున్నారు, సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏం చూసిండ్రు, ఒక్కొక్కటి ఎంత కాస్ట్ పడ్డది, ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు, అసలు రొటేషన్ పద్ధతులనే ఎందుకు చేయాలనుకుంటున్నారు, ఒకసారి స్టెప్ బై స్టెప్ క్లియర్గా రైతులకు చెప్పండి.
నమస్తే mallesh adla youtube channel raithu సోదరులందరికీ. నేను ముందుగా చెప్పినట్టు ఏంటంటే మనము ఎప్పుడు ఎగ్జాంపుల్గా హండ్రెడ్ లీటర్స్ తీసుకుంటే అదే విధంగా కొనసాగించాలని మేము ఇప్పుడు ఏంటంటే ముర్రా బన్నీ ఇదన్నీ తీసుకుంటే మనకు six to seven months eight months ఒకే లెవెల్లో పాలిస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం స్టార్ట్ చేసి కూడా సెవెన్ మంత్స్ అట్లా అయిపోయింది. డిసెంబర్ ఎండింగ్ జనవరిలో స్టార్ట్ చేసినాం అనమాట. ఇప్పుడు మనం గేదెలు తీసుకొచ్చి సెవెన్ మంత్స్ అయింది కాబట్టి అవి పాలు తగ్గడం స్టార్ట్ చేసింది. సో మేము పాలు తగ్గకుండా అదే లెవెల్లో మెయింటైన్ చేయడానికి ఏం చేసినామంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ హర్యా హర్యానా ముర్రా జాతి బర్రెలు అనమాట. ఇవి సెవెన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ మధ్యలో ఉన్నాయి. అవి ఎలాగైతే పాలు తక్కువ చేస్తున్నాయో ఇప్పుడు మనము టెన్ లీటర్స్ తక్కువైతే ఇప్పుడు నెల రోజులలో ఒకటి ఇంతది ఒకటి దాంట్లోకి యాడ్ చేస్తాం, అది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఈ విధంగా తగ్గ తక్కువ కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా చేస్తుంటాం అనమాట. ఇది టూ త్రీ మంత్స్లో మొత్తం ఈనేస్తుంటాయి. ఇప్పుడు అక్కడ ఉన్నవి కూడా మనకు మొత్తం కట్టినాయి అనమాట. ఓ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లున్నాయి. మళ్ళీ ఇవి పాలు బంద్ చేసి పాలు బంద్ చేసి తక్కువ చేసే ముందర మళ్ళీ పాత బర్రెలన్నీ మళ్ళీ మనకు పచ్చి బర్రెల మీదకి వచ్చేస్తాయి అనమాట, మళ్ళీ పాల మీదకి వచ్చేస్తాయి. సో ఒకటేసారి తీసుకొచ్చి డబ్బులు పెట్టేసి ఒకటేసారి తీసుకొచ్చి ఎక్దమ్ బ్లాక్ కాకుండా కొన్ని కొన్ని అనమాట. ఇప్పుడు వంద లీటర్లు వస్తే ఆ రోజు చెప్పినట్టు మల్లేశన్నతోటి ఈ రోజు కూడా వంద లీటర్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ బర్రెలు తేవడం జరిగింది అనమాట. ఇవన్నీ హర్యానా ముర్రా, ఇవన్నీ seven months to nine months ఉన్నాయి. ఒక్కొక్కటి వన్ మంత్లో ఇంతాయి, రెండు నెలల్లో ఇంతాయి, మూడు నెలల్లో ఇంతాయి ఇట్లా అనమాట. ఈ విధంగా తీసుకొచ్చినాం. ఇవి ఇవి ఒక్కొక్క బర్రె వచ్చేసి మనకు లక్ష పైన పడింది అనమాట. ఇది ఇది ఈంతే ఇంకేందంటే మనం ఒకటేసారి ఈనిన బర్రెలు తీసుకొస్తే మనకి ఈక్వాలిటీ తీసుకొస్తే లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలు పెట్టి తీసుకురావాలి. సో మనం ఇట్లా ఓ టూ త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్న బఫెల్లో ఈయన ముందు తీసుకొస్తే మనకు తక్కువ వస్తుంది అనమాట. Fifty thousand, sixty thousand, seventy thousand ఈ రేంజ్లో తక్కువ వస్తుంది. మనకేంటంటే మనం పాలు కూడా ఒకటేసారి ఆగిపోకుండా ఇవి ఇంతాయి మనకు ఆల్రెడీ అదే అదే హండ్రెడ్ లీటర్స్ అంటే హండ్రెడ్ లీటర్స్ ప్రకారం పోతుంది అనమాట. పది బర్రెలు తీసుకొచ్చినాం అనుకోండి ఎగ్జాంపుల్గా, పది బర్రెలు తీసుకొస్తే ఓ లక్ష ఇరవై వేసుకోండి ఒక ఎగ్జాంపుల్గా ఒక బర్రెకి. ఒక బర్రె ఈనినాక ఏమవుతుంది, అది పాలు ఇయ్యదు, తంతది, గుడ్లమ్మాయి వెళ్తే ఖరాబ్ అయిపోతుంది అనమాట. మనకు అక్కడ తక్కువైన పాలు మొత్తం ఇవి ఈనితే అవి భర్తీ చేస్తాయి అనమాట. ఈ విధంగా రొటేషన్ చేసుకోవాలి ప్రతి ఒక్క raithu. ఏంటంటే ఒకటేసారి తీసుకొచ్చి ఒకటేసారి పాలు ఆగిపోకుండా ఒకసారి ప పది బర్రెలు తీసుకొచ్చినామా దాని తర్వాత ఇట్లా రొటేషన్గా తీసుకోవాలన్నమాట. ఎనీ టైం మనకు ఓ హండ్రెడ్ లీటర్స్ అనుకుంటే హండ్రెడ్ లీటర్స్, ఫిఫ్టీ లీటర్స్ అనుకుంటే ఫిఫ్టీ లీటర్స్, ఈ విధంగా చేసుకోవాలన్నమాట మనకు. సో ఎప్పుడు రొటేషన్ నడుస్తా మన చేతిలో ఎప్పుడు పైసలు ఉంటాయి, మనకు ఇబ్బంది ఉండదన్నమాట. ఒకటేసారి తీసుకొచ్చి మనం ఆపేసినాం అనుకోండి, మొత్తం జీతాలు చేతి నుంచి ఇవ్వాలి, దానా ఖర్చులు ఉంటాయి, మెయింటెనెన్స్ ఉంటుంది, చాలా ఖర్చులు ఉంటాయి అనమాట. సో మనకు పాల బిల్లు వస్తుంటే ఏంటంటే రొటేషన్ లాగా అయితే మనకు పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు.
సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు వంద లీటర్లు పాలు ఇవ్వాలంటే దానికి తగినట్లు క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, ఒక్కొక్క గేదె ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెని మీరు సెలెక్ట్ చేసుకున్నారు?
అవును, ఇప్పుడు మన దగ్గర వచ్చినవన్నీ ఈసారి వచ్చినవన్నీ హెవీ సైజ్ బర్రెలు అన్న, సిక్స్ టు సెవెన్ లీటర్స్ ఇస్తా పర్ టైంకి. ఒకవేళ ఇవి ఈనేటప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనం రివర్స్ ఇచ్చే ఆయనకు వాపస్ ఇచ్చేస్తే ఆయన మనకు రీప్లేస్ చేసి వేరే బర్రె ఇస్తాడు అనమాట. ఆ విధంగా అట్లా తీసుకొచ్చినాం అనమాట మనం.
డెలివరీ అయినా ఎందుకు తీసుకోరు మీరు? డెలివరీ కాకముందు
డెలివరీ అంటే ఇప్పుడు డెలివరీ అంటే ఈ రేంజ్లో ఇంత ప్యూర్ ముర్రా అంటే మనకు లక్ష అరవై, లక్ష డెబ్బై, లక్ష యాభై ఈ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు ఇది తీసుకుంటే మనకు ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ మనకు సేవ్ అవుతుంది అనమాట. సో మనం ఇక్కడ తీసుకొచ్చి మనం గడ్డి ఉంటుంది, ఒక మార్నింగ్ వన్ కేజీ దానా, ఈవినింగ్ వన్ కేజీ దానా వేసుకుంటే మనం బర్రె మీద ఓ నెలకి ఓ పదివేలు, ఐదు వేలు, ఐదు వేలు పదివేలు వేసుకున్నా కూడా లక్ష ఇరవై, లక్ష ముప్పై పడుతుంది మనకు. సో అట్లయితే మనకు డబ్బులు మిగులుతాయి. ఇది మన షెడ్లో కూడా అలవాటు అయిపోతే పాలు కూడా బాగా ఇస్తాయి అనమాట. ఆ ఉద్దేశంతో తీసుకొచ్చినాం మేము.
మరి బయట నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇవి ప్రెగ్నెంట్ ఎనిమల్ అంటున్నారు కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అవును, ఇప్పుడు జాగ్రత్తలు ఏం లేనండి, అక్కడ డాక్టర్తో చెక్ చేయించినాము ఎన్ని మంత్స్ ఉన్నాయనేది, అది ఒక్కడే చూసుకొని వచ్చినాం. ఇంకా జాగ్రత్తలు చూసుకోవడం ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు గుడ్లమాయ సన్లది ఏమైనా ప్రాబ్లం వస్తే మనకు ఆటోమేటిక్గా మనిషి తెలిసిన మనిషి ఉండు కాబట్టి రీప్లేస్మెంట్ చేసి ఇచ్చేస్తాడు మనకు. ఆల్రెడీ ఒక ఆవుకి ఇట్లానే అయితే గుడ్లమాయ మొత్తం వచ్చేసింది, దానికి వచ్చేస్తే అది తీసుకుపోయి మళ్ళీ వేరే వేరే ఆవు ఇచ్చిండు అనమాట. ఆ విధంగా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అనమాట మనకు.
మ్యాక్సిమం ఏడు లీటర్లు ఇచ్చేటివా ఇవన్నీ?
ఏడు లీటర్లు ఏడు ఇవ్వచ్చు, దానిపైన ఇవ్వచ్చు. హెవీ సైజులు ఉన్నాయి బర్రెలు.
అంటే కొంతమంది ఏమంటారు అంటే ఇప్పుడు సరే మీరు రొటేషన్ పద్ధతిన తెచ్చారు ఓకే, కానీ కొంతమంది ఈ డెలివరీ కాకముందు వస్తే ఈ పాల పాలు ఎంత వస్తున్నావు అనేది క్లారిటీ లేవు, ఇబ్బంది అవుతుంది అట్లా తీసుకోవడం అంటారు కదా.
నేను అదే చెప్తున్నాను కదండి, మనకు తెలిసిన వ్యక్తి ఉండు, ఏ ప్రాబ్లం వచ్చినా మనం అతనికి చెప్పొచ్చు, అతని రేట్ల విషయంలో తక్కువ చేయొచ్చు, లేదంటే బర్రె తీసుకొని వేరే బర్రె వేయడం అదంతా మనకు ఉంది కాబట్టి మనం ధీమాతో తీసుకొచ్చామన్నమాట ఇవన్నీ బర్రెలు.
వేరే వాళ్ళు అయితే ఇట్లా లేవద్దు.
వేరే వాళ్ళు అయితే ఇట్లా తీసుకురావద్దు, ప్రతిదీ చూసుకొని తీసుకురావాలి. ఇప్పుడు ఎంత తీసుకొచ్చినా అన్న, ఇప్పుడు గుడ్లమాయ వెళ్తా వెళ్ళదని అయితే చూడలేరు.
తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దింపిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇక్కడ తీసుకొచ్చినాక ఏం లేదన్న, మార్నింగ్ వన్ కేజీ దానా, ఈవినింగ్ వన్ కేజీ దానా ఇస్తున్నాము. నార్మల్గా కుట్టేస్తున్నాము.
ఎండుగడ్డి వేస్తున్నాము, ఎండు కుట్టేస్తున్నాము, రెండు వేస్తున్నాం అనమాట. ఈనిన బర్రెలు పచ్చి బర్రెలు ఉంటే దానికి బెల్లం పెట్టుకోవాలి, అవన్నీ చూసుకోవాలి, వేడి నీళ్ళు అవన్నీ కొన్ని రోజులు వారం రోజులు చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఏం లేదు, దీనికి దానా పెడుతున్నాం రెండు పూటలు, సూపర్ నేపియర్ వేస్తున్నాం మనం, వరగడ్డి కొట్టి అన్నీ ఉంటే అన్నీ వేసేస్తాం. ఎక్కువ బర్రె వీక్ ఉందంటే దానికి మైఫెక్స్ ఏదో మనకి యాంటీబయాటిక్స్ ఇస్తే అవన్నీ సెట్ అయిపోతాయి అనమాట.
ఇప్పుడు మీరు వంద లీటర్లకు ఇప్పుడు తగ్గినాయా పాలు?
కొంచెం తక్కువ చేస్తున్నాయి. ఇప్పుడు మనకు ఫిఫ్టీన్ డేస్లో ఒక బర్రె అనేది ఉంది, వన్ మంత్లో అట్లా ఈ వన్ మంత్లో ఫోర్ బర్రెలు ఇంతాయి అట్లా అనమాట. ఇంకా తక్కువ వేయలేదు, తక్కువ చేసే మూమెంట్ ఉందన్నమాట. ఒక పూట ఎక్కువ తక్కువ వేస్తున్నాం.
ఎంబడే ఇవి తీసుకొచ్చారు.
ఎంబడి ఇవి తీసుకొచ్చినాం కాబట్టి మళ్ళీ మనకు ఆటోమేటిక్గా లేవల్ అవుతాయి పాలు.
ఎంత ఖర్చు చేసారు వీటన్నిటికి?
ఓ ఇవన్నీ వచ్చేసి మనకు ఎయిట్ బర్రెలు తెచ్చినాం మనము, ఎనిమిది బర్రెలు తెచ్చినాం మనం. ఎనిమిది బర్రెలకు మనకు తొమ్మిది లక్షలు చిల్లరైంది
తొమ్మిది లక్షలు అంటే మొత్తం ట్రాన్స్పోర్ట్ అన్నీ.
ట్రాన్స్పోర్ట్ అన్నీ తీసుకొని మనకు. అదే మనం పచ్చి బర్రెలు తీసుకుంటే ఈక్వాలిటీ తీసుకుంటే మనం లక్ష అరవై పెట్టాలి ఒక్కదానికి.
కానీ ఇప్పుడు మీరు అదనంగా తొమ్మిది లక్షలు పెట్టారు కదా, ఈ తొమ్మిది లక్షలు రావాలంటే ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు డైరీ ఫామ్లో ఏంటంటే అండి, పెట్టంగానే రాదండి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి దీన్ని పాలు విండాలి, మళ్ళీ అది దానికి ఉన్న పిల్లని బతికించుకోవాలి. ఆ పిల్లది కూడా మనకు సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచితే దానికి లక్షన్నర లక్ష రూపాయలు దానికి వస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఇన్నప్పుడు వస్తుంది. ఫస్ట్ టైం దేంగానే ఏంటంటే మనకు రొటేషన్ వరకే వెళ్ళిపోతుంది. సో మనకు ఖర్చులు, మన ఖర్చులు ఈఎంఐలు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. కానీ మనం పెట్టేసిన బర్రెల పైసలు అయితే ఒక్క ఈతలు అయితే రావు, ఒక్క ఈతలు అయితే రావు.
ఒక ఐదు లక్షలు.
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది మన పైసలు మనకు రావాలంటే.
ఓకే.
అప్పటి వరకు ఏంటంటే మన ఇల్లు గడవడం, మన ఖర్చులు, మనం ఈఎంఐలు ఇవన్నీ వెళ్తాయి.
చిన్న చిన్న పనులన్నీ వెళ్ళిపోతుంటాయి.
కానీ మనం తెచ్చిన తొమ్మిది లక్షలు ఈ ఒకటేసారి ఈనాలి ఒకటేసారి ఇవ్వాలంటే కష్టం అనమాట.
మొత్తం మీద రొటేషన్ పద్ధతిలో చేసుకుంటే బెటర్ అంట.
రొటేషన్ పద్ధతిలో తీసుకుంటే మనకు లాంగ్ టర్మ్ నడిపియాలి. మనకు దానికి పిల్ల పిల్ల కుడితే ఇప్పుడు ఎనిమిది ఎనిమిది బర్రెలు ఉన్నాయనుకోండి, దానికి నాలుగు లేడ ఆడదూడలు పుట్టినాయి. ఓ రెండు సంవత్సరాల తర్వాత దాన్ని వేసుకుంటే ఆరు లక్షలు వస్తాయి మనకు, ఆరు లక్షలు వస్తాయి అట్లా.
ఆరు లక్షలు. ఇంకొక పాయింట్, మీరు ఇప్పుడు ఇది రొటేషన్ పద్ధతిలో ఒక బ్యాచ్ ఇంతకుముందు తెచ్చారు, ఇప్పుడు ఒకటి తెచ్చారు కదా, ఇవి కూడా పాలు తక్కువ చేస్తున్నప్పుడు ఆ బ్యాచ్ కవర్ చేస్తుందని వదిలేస్తారా, మళ్ళీ ఇంకోటి తేవాలని ఆలోచన ఉంది?
ఇప్పుడైతే ప్రజెంట్ మనం ఇంకా ఎక్కువ పాలు కావాలంటే తీసుకురావాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా మనం ఆల్రెడీ ఫస్ట్ తెచ్చినవన్నీ ఓ నైంటీ పర్సెంట్ అన్నీ కట్టినాయి, ఓ మూడు నాలుగు మిగిలినాయి అంతే. అవన్నీ three three months four months two months ఇట్లున్నాయి అనమాట. ఇవో సిక్స్ మంత్స్ ఇస్తే అప్పటి వరకు అవి తినడానికి రెడీ అవుతాయి. మళ్ళీ అక్కడ చూపించినట్టు ఆ దూడలు కూడా ఉన్నాయి, అవి రెండు మూడు నెలలు అట్లున్నాయి, అవి ఆ పడ్డలు కూడా ఉన్నాయి, అవి కూడా వచ్చేస్తాయి మనకు. సో ఇట్లా నడుస్తుంది ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మనకు కొనాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఎప్పుడు కొంటామంటే మనం హండ్రెడ్ లీటర్స్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, హండ్రెడ్ లీటర్స్ బదులు మనం రెండు వందల లీటర్లు పోయాలంటే అప్పుడు బర్రెల సంఖ్యను పెంచుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే ఇది స్టాప్.
ఇప్పటి వరకు ఇది స్టాప్.
మనం ఒకవేళ మనకు మార్కెట్ దొరికింది, పాలది ఎక్కువ డిమాండ్ ఉందంటే మనం ఎక్కువ బర్రెలు చేసుకోవాలి. ఇప్పుడైతే హండ్రెడ్ లీటర్స్ అనుకోండి, హండ్రెడ్ లీటర్స్ అయితే ఈజీగా క్యాచ్ చేయొచ్చు దీన్ని.
మీరు టోటల్ హండ్రెడ్ లీటర్స్ క్రాస్ చేయాలని పెట్టుకున్నారు కాబట్టి ఆ లెక్కలు వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు మనకు వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ లీటర్స్ వస్తున్నాయి మనకు పాత బర్రెల కాడికి. ఎగ్జాంపుల్గా చెప్పినాను మీకు హండ్రెడ్ లీటర్స్ అంటే ఆ విధంగా మెయింటైన్ చేయాలంటే ఇప్పుడు అట్లా అంటున్నాను నేను మీకు.
ఓకే, ధన్యవాదాలు గౌస్ పాషా గారు చాలా మంచి సమాచారం తెలియజేస్తూ, ఎందుకంటే రొటేషన్ పద్ధతిలో చేసుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్.
ధన్యవాదాలన్న.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు పది అంటే పది గేదెలు తేవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకరు రెండు తెచ్చి తర్వాత రెండు తెచ్చి తర్వాత రెండు తెచ్చి చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు.
అవును, అట్లా కూడా చేసుకోవచ్చు. అవును.
ఒకరు ఒక నాలుగు తెచ్చి మళ్ళీ నాలుగు తెచ్చి లేదా ఐదు తెచ్చి ఐదు తెచ్చి అట్లా కూడా మనకు రొటేషన్ అవుతుంటుంది. స్టేబుల్గా ఒకటే రకమైన ఒకటే రకంగా పాలు పోయడానికి వీలు ఉంటుంది అనేది మీ కాన్సెప్ట్.
అవునండి.
ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.